Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఇంటర్నేషనల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ని తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: Tesla CEO Musk visits China during time of auto show. చూడండి, టెస్లా CEO అయినటువంటి మస్క్, ఎలాన్ మస్క్ విజిట్స్ సందర్శించారు లేదా పర్యటించారు అని చెప్పాల్సి ఉంటుంది. సాధారణంగా ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉండాలి, హెడ్లైన్ కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. ఇక్కడ టెస్లా CEO Musk అనేటటువంటి వ్యక్తి సింగులర్ అంటే ఏకవచనం కాబట్టి ఇక్కడ వెర్బ్ అనేది V5 రావడం జరిగింది. అదే ఒకరికంటే ఎక్కువ ఉంటే, అంటే బహువచనం ఉంటే, ప్లూరల్ ఉంటే ఇక్కడ V1 వస్తుంది. మనం చాలా క్లాస్లో చెప్పుకున్నాం, మళ్ళీ టాపిక్ వచ్చినప్పుడు చెప్పుకుంటూ ఉంటున్నాం. టెస్లా CEO Musk visits సందర్శించారు చైనాను during time of auto show అంటే ఆటో షో సమయంలో, డ్యూరింగ్ అంటే ఆ సమయంలో, time of auto show, auto show సమయంలో టెస్లా CEO Musk చైనాను సందర్శించారు. వివరాల్లోకి వెళ్తే, Tesla CEO Elon Musk met with a top government leader in the Chinese capital on Sunday, just as the nation's car makers are showing off their latest electric vehicle models at the Beijing Auto Show. చూడండి, టెస్లా CEO Elon Musk అంటే టెస్లా CEO అయినటువంటి ఎలాన్ మస్క్ మెట్ కలిశారు. ఇది V2లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. మీట్ యొక్క V2 met, meet V1 met V2 met V3 meeting V4 meets V5 to meet V6 met కలిశారు. With a top government leader in the Chinese capital on Sunday. With a top government leader అంటే ఒక అగ్ర ప్రభుత్వ నాయకుడితో కలిశారు. విత్ అంటే తో, preposition. A top government leader అంటే ఒక అగ్ర ప్రభుత్వ నాయకుడు. చూడండి, ఇక్కడ ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది, ఎందుకంటే ఇక్కడ టీ అనేది హల్లు శబ్దం కాబట్టి. టాప్ గవర్నమెంట్ లీడర్ అగ్ర ప్రభుత్వ నాయకుడు. In the Chinese capital on Sunday. In the Chinese capital అంటే చైనీయుల యొక్క రాజధాని ఏంటి? బీజింగ్.
ఇన్ అంటే లోపల, the Chinese capital, మనం ఒక ప్రత్యేకమైనటువంటి క్యాపిటల్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఆన్ సండే ఆదివారం నాడు, వారాల ముందు ఎప్పుడు ఆన్ అనే ప్రిపోజిషన్ వస్తుంది. On Sunday, just as the nation's car makers are showing off their latest electric vehicle models at the Beijing Auto Show. Just అంటే అలా, యాజ్ అంటే కారణంగా, as the nation's car makers అంటే the nations అంటే దేశం యొక్క, ఎన్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి, అదే ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంటే దేశాల యొక్క, ఇలాంటి వేరియేషన్ని గమనించాలి. కార్ మేకర్స్ అంటే కార్ల తయారీదారులు. కార్ల తయారీదారులు are showing off their latest electric vehicle models. Are showing off అంటే ప్రదర్శిస్తున్నారు, దేర్ వారి యొక్క, లేటెస్ట్ ఎలక్ట్రిక్ వెహికల్ మోడల్స్ అంటే సరికొత్త ఎలక్ట్రిక్ వాహనాల మోడళ్లను వారు ప్రదర్శిస్తున్నారు. At the Beijing Auto Show అంటే బీజింగ్ ఆటో షోలో దేశంలోని కార్ల తయారీదారులు తమ సరికొత్త ఎలక్ట్రిక్ వాహనాల మోడళ్లను ప్రదర్శిస్తున్న కారణంగా టెస్లా CEO అయినటువంటి ఎలాన్ మస్క్ ఆదివారం చైనీస్ రాజధానిలో ఒక అగ్ర ప్రభుత్వ నాయకుడిని కలిశారు. ఇలా అర్థం చేసుకోవాలి. అలాగే Chinese Premier Li Qiang told Mr. Musk that he hopes the US will work more with China on win-win cooperation, citing Tesla's operations in China as a successful example of economic cooperation, China state broadcaster CCTV said on its main evening news program. చూడండి, చైనీస్ ప్రీమియర్ అంటే చైనా ప్రధానమంత్రి. ప్రధానమంత్రిని ప్రీమియర్ అని కూడా అంటారు, ప్రైమ్ మినిస్టర్ అంటారు, ప్రీమియర్ అని కూడా అంటారు. ఇలాంటివి కూడా తెలుసుకుంటూ ఉండాలి. లీ చాంగ్ చూడండి, అతని యొక్క పేరు లీ చాంగ్. ఇక్కడ స్పెల్లింగ్ QIANG ఉంది కానీ ప్రొనౌన్సియేషన్ మాత్రం చాంగ్ అని అనాలి. లీ చాంగ్ టోల్డ్ అన్నారు, మిస్టర్ మస్క్, మిస్టర్ మస్క్తో అన్నారు లేదా మిస్టర్ మస్క్తో చెప్పారు, దట్ అని. He hopes the US will work more than China on win win cooperation. చూడండి, ఇక్కడ చిన్నగా మనం చేంజ్ చేసుకోవచ్చు. ఈ హిందూ న్యూస్ పేపర్ యొక్క స్టైల్ని బట్టి మనకు బాగా ఇంగ్లీష్ వచ్చుంటే ఇవన్నీ అర్థం చేసుకుంటాం, కానీ మనం పర్ఫెక్ట్గా నేర్చుకోవాలంటే ఇక్కడ చిన్నగా కరెక్షన్ చేయాలి. దట్ ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది. ఎవరు? చైనీస్ ప్రధానమంత్రి లీ చాంగ్ మిస్టర్ మస్క్తో అన్నారు దట్ అని. He hopes, ఇక్కడ పాస్ట్ టెన్స్లో ఉన్నప్పుడు ఇక్కడ ఎందుకు ప్రెజెంట్ టెన్స్ వస్తుంది, సింపుల్ ప్రెజెంట్ టెన్స్ వస్తుంది, ఇక్కడ రాకూడదు. He hopes, ఎవరు హోప్స్? లీచాంగ్ హోప్స్ అంటే అతను ఆశించారు. ఇక్కడ హోప్స్ అంటే ఆశిస్తారు, ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉండకూడదు. The US will work more with China అంటే యుఎస్ చైనాతో మరింతగా కృషి చేస్తుంది లేదా పని చేస్తుంది. ఇక్కడ విల్ అనేది కూడా ఉండకూడదు, ఎందుకంటే ఇక్కడ ఇండైరెక్ట్ స్పీచ్లో ఉన్నప్పుడు ఇక్కడ పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి ఇక్కడ కూడా పాస్ట్ టెన్స్లో ఉండాలి. కాబట్టి మనం చిన్నగా కరెక్ట్ చేసుకోవచ్చు, తప్పులేదు. That he had hoped, ఎవరు హీ అంటే లీచాంగ్ హ్యాడ్ హోప్డ్, ఎందుకంటే ఇది గతంలోనే అతను ఊహించాడు. రెండు పాస్ట్ యాక్షన్లు ఉన్నప్పుడు ముందు జరిగిన యాక్షన్ని పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో రాయాలి, తర్వాత జరిగిన యాక్షన్ని సింపుల్ పాస్ట్ టెన్స్లో రాయాలి. కాబట్టి అతను చెప్పారు, ఎవరు చెప్పారు? లీచాంగ్ మిస్టర్ మస్తో చెప్పారు. అతను చెప్పేదానికంటే ముందే ఇతను ఆశించారు కాబట్టి ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉండాలి. That he had hoped అని ఉండాలి. ఇది గమనించాలి ఇలాంటివి. He had hoped, he hopes అన్నా కూడా కరెక్టే, కానీ మనకు ఎంత అంటే బ్యూటిఫుల్ లాంగ్వేజ్ వచ్చినప్పుడు మాత్రమే ఇలాంటిది అర్థం చేసుకోగలుగుతాం. స్ట్రిక్ట్గా గ్రామర్ రూల్స్ ఫాలో అయితే నేను చెప్పినట్టు చేయాల్సి ఉంటుంది. లేదు సింపుల్గా రైటింగ్ లాంగ్వేజ్ స్పోకెన్ ఇంగ్లీష్లో అయితే ఇలా కూడా చెప్పొచ్చు. అంటే ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. He hopes, he had hoped అని ఉండాలి. The US will work కాస్త వుడ్ వర్క్ అవుతుంది. నిన్న క్లాస్లో కూడా చెప్పుకున్నాం మనం. వుడ్ ఎప్పుడు వాడతామంటే ఇండైరెక్ట్ స్పీచ్లో పాస్ట్ టెన్స్లో ఉన్నప్పుడు విల్ కాస్త వుడ్ అవుతుందని చెప్పుకున్నాం. US would work more with China, చైనాతో మరింత యుఎస్ కృషి చేస్తుంది లేదా పని చేస్తుంది. ఆన్ విన్ విన్ కోఆపరేషన్ అంటే win win cooperation, win win సహకారంతో. విన్ విన్ అంటే వారికి నష్టం ఉండదు, మనకి నష్టం ఉండదు. అలాంటి సందర్భంలో విన్ విన్ అని అంటుంటాం. విన్ లూజ్ అంటే ఒకరికి నష్టం, ఒకరికి లాభం. లూజ్ లూజ్ అంటే మీకు నష్టం, మాకు నష్టం. కాబట్టి విన్ విన్ అనేది అందరూ యాక్సెప్ట్ చేసే పద్ధతి. సైటింగ్ అంటే పేర్కొంటూ. Tesla's cooperations in China as a successful example of economic cooperation. చైనాలో టెస్లా యొక్క కార్యకలాపాలు ఆర్థిక సహకారానికి విజయవంతమైన ఉదాహరణగా పేర్కొంటూ. చూడండి, టెస్లాస్ ఆపరేషన్స్, టెస్లా యొక్క కార్యక్రమాలు ఇన్ చైనా, చైనాలో as a successful example of economic cooperation అంటే ఆర్థిక సహకారానికి విజయవంతమైన ఉదాహరణగా పేర్కొంటూ. సైటింగ్ అంటే పేర్కొంటూ. China state broadcaster CCTV said, China యొక్క స్టేట్ బ్రాడ్కాస్టర్ CCTV said తెలిపింది. On its main evening news program, on అంటే దానిపై, ఆ కార్యక్రమంపై, ఇట్స్ దాని యొక్క, మెయిన్ ఈవినింగ్ న్యూస్ ప్రోగ్రామ్ అంటే సాయంత్రం కార్యక్రమంలో ప్రధానంగా చెప్పడం జరిగింది.
అలాగే welcome antidote. చూడండి, welcome అంటే స్వాగతం, యాంటీడోట్ అంటే సాధారణంగా విరుగుడు. అంటే వీరు స్వాగతిస్తున్నారు, విరుగుడికి అంటే పరిష్కారానికి స్వాగతం ఇస్తున్నారనే అర్థంలో అర్థం చేసుకోవాలి. యాంటీడోట్ అంటే విరుగుడు. విరుగుడు అంటే మీకు తెలిసే ఉంటుంది, ఏమైనా పాము కరిచినప్పుడు దానికి మందు ఇస్తే దాన్ని విరుగుడు అంటుంటాం. అంటే ఒక పరిష్కారం సింపుల్గా చెప్పాలంటే. For China, Mr Musk is a welcome antidote to the tough talk from US officials which played out most recently during a visit by Secretary of State Antony Blinken. చూడండి, ఫర్ చైనా, చైనా కొరకు మిస్టర్ మస్క్ అనేటటువంటి వ్యక్తి is a welcome antidote అంటే ఇతను ఒక పరిష్కారం, అంటే స్వాగతించే పరిష్కారం, పరిష్కరిస్తారన్నమాట. అలా అర్థం చేసుకోవాలి. టు the tough talk అంటే కఠినమైన చర్చకు. టఫ్ టాక్ అంటే, టఫ్ అంటే కఠినమైన, టాక్ అంటే చర్చ, ఫ్రమ్ యుఎస్ అఫీషియల్స్ అంటే యుఎస్ అధికారుల నుండి వచ్చిన కఠినమైన చర్చ. Which played out most recently during a visit by Secretary State Antony Blinken. Which played out most recently during a visit by Secretary of State Antony Blinken. ఇది ఇటీవల విదేశాంగ కార్యదర్శి ఆంటోనీ బ్లింకెన్ సందర్శన సమయంలో ప్రదర్శించబడింది. Which played out అంటే ప్రదర్శించడం, మోస్ట్ రీసెంట్లీ అంటే ఇటీవలే, డ్యూరింగ్ ఆ సమయంలో, ఏ విజిట్ ఒక సందర్శన సమయంలో, by Secretary of State Antony Blinken, Antony Blinken చేత ప్రదర్శించబడింది. అలాగే Mr Li's remarks also reflect China's efforts to attract foreign investment to boost its flagging economy. చూడండి, మిస్టర్ లీస్ అంటే మిస్టర్ లీ చాంగ్స్ అన్నట్టు. లీస్ అంటే లీ యొక్క, మిస్టర్ లీ చాంగ్స్ యొక్క, రిమార్క్స్ అంటే వ్యాఖ్యలు, ఆల్సో కూడా, రిఫ్లెక్ట్ అంటే ప్రతిబింబిస్తాయి, చైనాస్ ఎఫర్ట్స్ చైనా యొక్క ప్రయత్నాలు. మిస్టర్ లీ యొక్క వ్యాఖ్యలు చైనా యొక్క ప్రయత్నాలను ప్రతిబింబిస్తాయి. టు అట్రాక్ట్ ఆకర్షించడానికి, ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ అంటే విదేశీ పెట్టుబడులను ఆకర్షించడానికి, టు బూస్ట్ అంటే పెంపొందించడానికి, ఇట్స్ దాని యొక్క, దేని యొక్క, ఇట్స్ అంటే చైనా యొక్క, ఫ్లాగింగ్ ఎకానమీ అంటే పతనమవుతున్న ఆర్థిక వ్యవస్థ, అంటే కష్టాల్లో ఉన్నటువంటి, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నటువంటి వ్యవస్థను ఫ్లాగింగ్ ఎకానమీ అంటారు. It was not clear whether Mr Musk would visit the auto show which runs through this week. చూడండి, it was not clear, ఇది పాస్ట్ టెన్స్లో ఉంది.
అంటే స్పష్టంగా లేదు లేదా స్పష్టంగా తెలియదు. Whether Mister Musk would visit auto show అంటే మిస్టర్ మస్క్ ఆటో షోను సందర్శిస్తారా లేదా అనేది స్పష్టంగా తెలియదు. ఇక్కడ వెదర్ కానీ ఇఫ్ కూడా రాసుకోవచ్చు. చూడండి, it was not clear if Mister Musk would visit the auto show. Auto షోను mister Musk సందర్శిస్తారా లేదా అనేది స్పష్టంగా తెలియదు. చూడండి, ఇక్కడ వాజ్ అనేది పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి, ఇక్కడ ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది కాబట్టి విల్ కాస్త వుడ్ అయింది. సాధారణంగా విల్ అని ఉండాలి. ఇంకా అతను సందర్శించలేదు కాబట్టి సందర్శిస్తారో లేదో స్పష్టంగా తెలియదు. విజిట్ అంటే సందర్శించడం. Which runs through this week. చూడండి, విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఏదైతే ఈ వారమంతా జరుగుతుందో అదే ఆ షో అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Which runs through this week అంటే ఈ వారంలో జరిగేటటువంటి ఆటో షోకు మిస్టర్ మస్క్ సందర్శిస్తారా లేదా అనేది స్పష్టంగా తెలియలేదు లేదా తెలియదు. Chinese automakers and startups have launched a bevy of electric cars in recent years, some going head to head with Tesla and undercutting the American maker on price. చూడండి, చైనీస్ ఆటోమేకర్స్ అంటే చైనా యొక్క ఆటోమేకర్లు అండ్ మరియు స్టార్టప్స్ అంటే కంపెనీలు, ఇప్పుడిప్పుడే మొదలు పెడుతున్న కంపెనీలు, have launched అంటే విడుదల చేశాయి లేదా ప్రారంభించాయి. చూడండి, ఇది have launched అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Subject plus have or has plus V3. ఇక్కడ ఆటోమేకర్స్ అండ్ మరియు స్టార్టప్స్ రెండు ఉన్నాయి కాబట్టి సబ్జెక్ట్ ప్లేస్లో ప్లూరల్ అంటే బహువచనం కాబట్టి హ్యావ్ రావడం జరిగింది. అదే సింగులర్ ఉంటే హ్యాజ్ లాంచ్డ్ అని వస్తుంది. చైనీస్ ఆటోమేకర్స్ అండ్ స్టార్టప్స్ అనేది subject, has or have plus V3 ఉండాలి. ఇక్కడ ఇది ప్లూరల్ కాబట్టి హ్యావ్ రావడం జరిగింది. Have launched ప్రారంభించారు. A bevy of electric cars in recent years. A bevy అంటే ఎక్కువ మొత్తంలో ఉండేటువంటి సంఖ్య, లార్జ్ అమౌంట్ అని అంటుంటాం. ఆఫ్ ఎలక్ట్రిక్ కార్స్ పెద్ద మొత్తంలో ఉన్నటువంటి ఎలక్ట్రిక్ కార్లను ప్రారంభించారు. ఇన్ రీసెంట్ ఇయర్స్ అంటే ఇటీవల సంవత్సరాలలో. సమ్ గోయింగ్ అంటే కొన్ని కంపెనీలు, గోయింగ్ అంటే వెళ్తున్నాయి, ముందుకు వెళ్తున్నాయి. Head to head with Tesla. Head to head అంటే కన్వర్జేషన్ మొదలు పెట్టడం, అంటే వారితో సంభాషణ చేయడం మొదలు పెడుతున్నారు. ఎవరితో? విత్ టెస్లాతో. హెడ్ టు హెడ్ అంటే కన్వర్జేషన్ చేయడం.
And undercutting the American maker on price. అంటే ధరపై అమెరికా తయారీదారుణ్ణి తగ్గిస్తూ, అండర్ కటింగ్ అంటే తగ్గిస్తూ, the American maker, American మేకర్ని తయారీదారుని తగ్గించారు, ఆన్ ప్రైస్ ధరపై. అలాగే an earlier CCTV online report said that Mr Musk had come at the invitation of the China Council for the Promotion of International Trade and met with its president Ren Hongbin to exchange views on further cooperation and other topics. చూడండి, an earlier CCTV online report, an అనేది ఇండెఫినెట్ ఆర్టికల్, ఎందుకంటే ఇక్కడ ఈ అనేది అచ్చు శబ్దం కాబట్టి ఇక్కడ యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. An earlier CCTV online report, CCTV online నివేదిక, రిపోర్ట్, సెడ్ తెలిపింది, వీటిలో ఉంది కాబట్టి సింపుల్ పాస్ట్ that అని, ఇది కూడా ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది. Said that Mr Musk had come at the invitation of the China Council for the Promotion of International Trade, అంటే China Council for the Promotion of International Trade ఆహ్వానం మేరకు మిస్టర్ మస్క్ వచ్చారని. హ్యాడ్ కమ్ అంటే చూడండి, ఇక్కడ ఈ నివేదిక చెప్పకముందే అతను వచ్చారు కాబట్టి ఇక్కడ రెండు పాస్ట్ యాక్షన్లు ఉన్నాయి. ఇది పాస్ట్ యాక్షన్, ఇది పాస్ట్ యాక్షన్, రెండు పాస్ట్ యాక్షన్లు ఉన్నాయి కాబట్టి ముందు జరిగిన పాస్ట్ యాక్షన్కి పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో రాయాలి, తర్వాత జరిగిన పాస్ట్ యాక్షన్ సింపుల్ పాస్ట్ టెన్స్లో రాయాలి. వచ్చారని, at the invitation of China Council for the Promotion of International Trade, China Council for the Promotion of International Trade ఆహ్వానం మేరకు, at the invitation Mr Musk వచ్చారని. అండ్ మరియు, మెట్ విత్ ఇట్స్ ప్రెసిడెంట్, అలాగే కలిశారు. మెట్ అంటే కలిశారు. ఎవరిని? విత్ ఇట్స్ ప్రెసిడెంట్, దాని యొక్క, ఇట్స్ అంటే దాని యొక్క, ప్రెసిడెంట్ అధ్యక్షుని కలిశారు. అధ్యక్షుడు ఎవరు ఇక్కడ? రెన్ హాంగ్ బిన్. రెన్ హాంగ్ బిన్ అనే అధ్యక్షుడిని కలిశారు. చూడండి, ఇక్కడ ప్రెసిడెంట్ పక్కన కామా ఉంది. ప్రెసిడెంట్కి మరియు రెన్కి మధ్య మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంది. President who is Ren Hongbin. ఎవరైతే రెన్ హాంగ్ బింగో అతనే ఆ అధ్యక్షులు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంటుంది. Met with its president who is Ren Hongbin to exchange views అంటే అభిప్రాయాలను మార్పిడి చేసుకోవడానికి, ఎక్స్చేంజ్ అంటే మార్పిడి, ఆన్ ఫర్దర్ కోఆపరేషన్ తదుపరి సహకారం కోసం, ఫర్దర్ అంటే తదుపరి, కోఆపరేషన్ సహకారం కోసం, అండ్ మరియు, అదర్ టాపిక్స్ ఇతర అంశాలపై అభిప్రాయాలను మార్చుకోవడానికి మిస్టర్ మస్క్ దాని యొక్క అధ్యక్షుల్ని కలిశారు. Tesla has a major manufacturing base in Shanghai for both domestic sales in China and exports to Europe and other regions. అంటే Tesla has a major manufacturing base in Shanghai. చూడండి, టెస్లా అనేది హ్యాస్ కలిగి ఉంది, ఏ మేజర్ మ్యానుఫ్యాక్చరింగ్ బేస్ అంటే ప్రధాన తయారీ స్థావరాన్ని కలిగి ఉంది, ఇన్ షాంఘై షాంఘైలో, for both domestic sales in China and exports to Europe and other regions. చైనాలో దేశీయ విక్రయాలు, డొమెస్టిక్ సేల్స్ అంటే దేశీయ విక్రయాలు, ఇన్ చైనా చైనాలో, అండ్ మరియు ఎక్స్పోర్ట్స్ టు యూరోప్ అంటే ఎగుమతుల కోసం యూరప్కు, అండ్ మరియు అదర్ రీజియన్స్ ఇతర ప్రాంతాలకు. చూడండి, ఒకసారి తెలుగులో చెప్పుకుందాం. చైనాలో దేశీయ విక్రయాలు మరియు యూరోప్ మరియు ఇతర ప్రాంతాలకు ఎగుమతుల కోసం టెస్లా షాంఘైలో ప్రధాన తయారీ స్థావరాన్ని కలిగి ఉంది. ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తుంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.